Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నెంబర్ 160. రాజకీయ నిర్ణయాధికారం దిశగా కన్నా బోండాల వ్యూహం. భారతీయ జనతా పార్టీని వీడి తెలుగుదేశంలోకి ఏనాడైతే Kanna Lakshmi Narayana వచ్చాడో ఆనాటి నుండి గుంటూరు రాజకీయాలు కాకపుట్టిస్తున్నాయి. నిజం చెప్పాలంటే కన్నా వచ్చిన వేళా విశేషం బాగుందేమో, తెలుగుదేశానికి అన్నీ మంచి శకునములే అన్నట్టుగా ఉంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతూ ఎప్పుడు 175కి 175 అంటూ జనాల్ని ఊదరగొట్టే జగన్మోహన్ రెడ్డి గత రెండు పబ్లిక్ మీటింగుల్లో ఆ మాట మర్చిపోయి మాటల్ని వెతుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక తోకపత్రికలు, బాకా మీడియాల సంగతి సరే సరి. ఎప్పటికప్పుడు మాటలు మార్చేస్తూ అది వాళ్ళన్నారు, ఇది వీళ్ళన్నారు అంటూ డొంక తిరుగుడు డుంకీలు కొట్టేస్తున్నాయి. సరే, అవి అధినాయకుడు సైగ చేస్తే తలలాడించాల్సిన డూడు బసవన్నలు కాబట్టి వాటి మాట అటుంచితే పదవులు ఊడిన నానీలు, ఆశపోతు అవకాశరాయుళ్లు, మంత్రివర్గంలో కిందకి దిగజారి మరో గుంట కోసం ఎదురు చూస్తున్న గుంట నక్కలు ఒక్కరేంటి, ఆ 35 రెడ్డి కుటుంబాలు తప్ప ఎవ్వరూ కిమ్మనకుండా ఉండిపోయారు. ఏమైపోయారు వంది మాగదులు? ఎక్కడ దాక్కున్నారు ఈ తందాన రాయుళ్లు? దానికి కారణం ఎన్నో ఆశలతో, వ్యక్తిగత ఆశయాలతో అన్నింటినీ వదులుకొని రాజకీయాల్లోకి వస్తే ఇక్కడ జరుగుతున్నదంతా పైరవీల సంస్కృతి, పక్కలు మార్చే బ్రోకర్ల వ్యవస్థ, తప్పుడు సలహాల మండలి. వాళ్ళందరూ చేసిన తప్పులతో జగన్మోహన్ రెడ్డి స్థాయిని దిగజార్చారు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏంటి ఉపయోగం? 2019 జగన్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో రాజకీయ సమీకరణలు చోటు చేసుకున్నాయి. అధికారం చేపట్టిన నాటి నుండి జనసేనాని పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ ఆయనకి మద్దతుగా ఉన్న కాపు, ఎస్సీ, ఎస్టీ, వెనుకబడిన తరగతులు, మైనారిటీలను వేధించడంతో తెలుగుదేశం పవన్ కళ్యాణ్ సఖ్యతకు పాలుపోసింది జగన్మోహన్ రెడ్డి అని అనేక మంది రాజకీయ విశ్లేషకులు ప్రతి చర్చా వేదికపై చెప్తూనే ఉండడం నిజమేనేమో అనిపించక మానదు. ఈ పరిణామాల ద్వారా Kanna Lakshmi Narayana తెలుగుదేశం పార్టీలో చేరడంతో అటు గుంటూరు జిల్లా రాజకీయాల్లోనే గాక చుట్టుపక్కల జిల్లాల్లో కూడా పెను మార్పులు జరిగి ఒక రాజకీయ సునామీగా పరిణమించిందన్నది వాస్తవం. ఇటీవల Kanna Lakshmi Narayana ఇచ్చిన విందులో జిల్లా ప్రముఖులందరూ హాజరయ్యారు. కొసమెరుపు ఏమిటంటే కన్నాని తుది వరకు విభేదించిన రాయపాటి కుటుంబం నుండి రాయపాటి సాంబశివరావు సోదరుడు డాక్టర్ రాయపాటి శ్రీనివాస్ ఈ విందుకు హాజరవ్వడం ఓ పెద్ద చర్చగా మారింది. ప్రతిరోజు ఒక కొత్త వ్యూహంతో ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తం పర్యటిస్తూ ఇఫ్తార్ విందులతో, ఆత్మీయ సమావేశాలతో స్తబ్దుగా ఉన్న గుంటూరు జిల్లా రాజకీయాన్ని ఒక్కసారిగా చైతన్యపరిచాడు కన్నా. నేనున్నానని Kanna Lakshmi Narayana బయలుదేరుతుంటే కులాలు లేవు, మతాలు లేవు, వర్గాలు అంతకంటే లేవు, మీ వెంటే మేము అంటూ ప్రజలు కన్నా కార్యాలయానికి తరలి వస్తున్నారు. ఇప్పటిదాకా మాకు ఎదురులేదు అని విర్రవీగిన వైసీపీ శ్రేణులు ఏదో ఒక వంకతో పోటీ నుండి పక్కకి తప్పుకోవాలని చూస్తున్న విషయం ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. కొందరైతే కన్నా వస్తున్నాడు పారిపోండి అని శ్రేణుల్ని తిరుగుముఖం పట్టిస్తున్నారు. ఇదే నేడు గుంటూరు జిల్లాల్లో రాజకీయ పరంగా జరిగిన పెను మార్పు. దీనికి తోడు సత్తెనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ అసమ్మతి నేత సయ్యద్ మాబూను ఆయన ఇంటికి వెళ్లి మరీ పరామర్శించడంతో ఆ వర్గాలన్నీ కన్నా వైపు అడుగులు వేసేందుకు సిద్ధంగా ఉన్నట్టు సమాచారం. అలాగే తెనాలిలో తెలుగుదేశం నాయకుడు యుగంధర్ పై దాడిని ఖండిస్తూ జిల్లా నాయకులుగా పేరు పొందిన ఆలపాటి రాజా, నక్కా ఆనందబాబు తదితరులను తీసుకుని యుగంధర్ను పరామర్శించారు Kanna Lakshmi Narayana. ఇక్కడ ఇంకో ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే మాజీ కేంద్ర మంత్రి సుజనా చౌదరి వీరి రాకను స్వాగతిస్తూ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల మీద, సైకో పాలన మీద, ప్రతిపక్ష రాజకీయ నాయకులపై దాడులను ఖండిస్తూ వీటిని ఎదుర్కొనేందుకు ఉమ్మడి కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకోవాలని నిర్ణయించారు. ఇప్పుడే కన్నా సరైన నిర్ణయాలు తీసుకుంటూ సరైన సహచర గణాన్ని రూపొందించుకుంటే ఈ రాష్ట్ర రాజకీయంలో రాజకీయ నిర్ణయాధికారంలో కన్నా లక్ష్మీనారాయణది ముఖ్య పాత్ర కానుంది. ఇక ట్రబుల్ షూటర్ గా, కార్యకర్తల రక్షకుడిగా ఎన్నో ఆటుపోట్లకు ఎదురు నిలిచి ఓడిన దగ్గర నుండి నేటి వరకు నియోజకవర్గ ప్రజలకు దగ్గరలో ఉంటూ యావత్ జగన్ బాధితులందరికీ అండగా ఉంటూ నేనున్నానంటూ భరోసా ఇస్తున్న మరో నాయకుడు బోండా ఉమామహేశ్వరరావు. అగ్నికి వాయువు తోడైనట్టు విజయవాడ మాజీ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు పాత్రను గురించి కూడా మనం చర్చించుకోవాలి. తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యునిగా నిర్ణయాత్మక పాత్ర పోషిస్తూ ఈ రాష్ట్రంలో జరుగుతున్న అనైతిక సైకో పాలనకు ఎదురొడ్డి పోరాడుతూ ఉంటే ఒక్క తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాక యావత్ ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ చైతన్యం గల ప్రతి వ్యక్తి Bonda Uma వైపు చూస్తున్నారు. ఇటు జనసేన నాయకత్వాన్ని, తెలుగుదేశం నాయకత్వాన్ని సమన్వయపరుచుకుంటూ ముందుకు సాగుతున్న ఈ ఇద్దరు నాయకులకు మరికొందరు తోడైతే, ఉదాహరణకు పశ్చిమ గోదావరి జిల్లాలోని నిమ్మల రామానాయుడు, తూర్పుగోదావరిలో జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్, ఉత్తరాంధ్ర జిల్లాల నుండి గంటా శ్రీనివాసరావు, నెల్లూరు నుండి మాజీ మంత్రి పొంగూరు నారాయణ కుటుంబం, రాయలసీమ జిల్లాల నుండి చెంగలరాయుడు తదితరులు తోడవ్వగలిగితే రాష్ట్ర రాజకీయాల్లో Kapunadu ఆశిస్తున్న రాజకీయ నిర్ణయాధికారానికి మరింత దగ్గరవుతామన్నది మనం గ్రహించవచ్చు. దీన్ని ఆసరాగా చేసుకుని కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు, తూర్పు కాపు తదితర కులాలు మరియు ఎస్సీ, ఎస్టీ, వెనుకబడిన తరగతులు, ముస్లింలు, మైనారిటీలు అందరూ కలిసి పయనించగలిగితే రాజ్యాధికార సాధన సులువవుతుంది. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.